వరంగల్ ప్రాంతంలో బంగారం హాల్మార్క్ షాపుల నిర్వాహకులు 91% శుద్ధి లేని బంగారానికి ఫేక్ హాల్మార్క్ వేసి మార్కెట్లో అమ్మకాలు చేస్తున్నారు. 50% ఉన్న బంగారానికి KDM 9.6 hallmark వేసి హాల్మార్క్ నిర్వాహకులు కస్టమర్లను మోసం చేస్తున్నారు. బిఐఎస్ హాల్మార్కింగ్ మోసాలు వరంగల్ కేంద్రంగా జరుగుతున్నాయి. 9 క్యారెట్ల బంగారాన్ని బిఐఎస్ ఆమోదంతో అమ్ముతున్నారు. ఇక వరంగల్ జిల్లాలో హాల్మార్క్ నిర్వాహకుల వ్యవహారంపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
వరంగల్ నగరంలో నకిలీ బంగారం వ్యవహారం అయితే కలకలం రేపుతుంది. వరంగల్ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి హాల్మార్క్ నిర్వాహకుల ఆధ్వర్యంలో కూడా నకిలీ బంగారం మార్కెట్లోకి వస్తున్నట్టు కూడా పెద్ద సంఖ్యలో ఆరోపణలు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం వరంగల్లో నుండి విశ్వకర్మ వీధిలో మనం ఉన్నాము. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు. ఈ ఏదైతే హాల్మార్క్ నిర్వహిస్తున్నారో హాల్మార్క్ నిర్వాహకులు చేస్తున్నటువంటి నకిలీ బంగారం వ్యవహారం పైన ఏం మాట్లాడతారు? 91% ఉంటేనే 9.6 KDM hallmark Mudra వేయాలి. కానీ 50, 40, 60% ఉన్న బంగారానికి ఇటు 9.6 KDM hallmark వేస్తూ కూడా మార్కెట్లోకి తీసుకొస్తున్నారు. ఇటు బంగారం ప్రియులను కూడా మోసం చేస్తున్న పరిస్థితి ఉంది. మరి హాల్మార్క్ నిర్వాహకులు చేస్తున్నటువంటి ఈ మోసాలపైన స్థానికులు ఏం మాట్లాడతారు? మనతో పాటు కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, వరంగల్ నగరంలో విచ్చలవిడిగా ఫేక్ బంగారం కూడా మార్కెట్లోకి వస్తుంది. ఎవరైతే అసలు బంగారమా ఫేక్ బంగారం అని తేల్చాల్సిన హాల్మార్క్ నిర్వాహకులే స్వయంగా ఈ ఫేక్ బంగారాన్ని మార్కెట్లోకి తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. దీనిపైన మీరు ఏం మాట్లాడతారు?
వరంగల్ నగరంలో అతిపెద్ద సిటీ అండి. సుమారు 10 లక్షల జనాభా ఉంటుంది. బంగారం అనేది కూడా ఈరోజు బాగా క్రేజ్గా పెరిగిపోయింది. 1,00,000 రూపాయలు దాటినా కూడా బంగారం అనేది చాలా మంచి విలువ అయిపోయింది. ఒక ప్రెస్టేజ్గా ఫీల్ అవుతున్నారు మధ్యతరగతి కానీ హై క్లాస్ కానీ లో క్లాస్ కూడా అదే ఇంట్రెస్ట్ ఉన్నది. కాబట్టి దీనిలో ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు నమ్మి బంగారాన్ని కొంటారు. బంగారాన్ని కొన్నప్పుడు ఈ హాల్ మార్క్ వాళ్ళు సంబంధించింది అది వాళ్ళు 9.1, 9.6 అనేది వాళ్ళు ముద్ర వేసి ఇస్తారు. ఈ ముద్ర ఎప్పుడు వేయాలి? వాళ్ళు కరెక్ట్గా ఉంటే వేయాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే 60% ఉన్నా కూడా దాన్ని 91%, 95, 5, 6% ఇట్లాంటివి కూడా వాళ్ళు వేస్తారు. అంటే తప్పుడు కొలతలు అనేది జరుగుతున్నాయి. అంటే తుణుకల కొలతలు వాళ్ళు దీన్ని పరిశీలించాలి. ఎందుకంటే ఇప్పుడు అందరూ నమ్మి కొంటారు, లక్షల్లో ఉంది కాబట్టి నమ్మి కొంటారు. బంగారం మంచి బంగారం, క్వాలిటీ బంగారం చెప్తారు వీళ్ళు. కాబట్టి క్వాలిటీ బంగారాన్ని నిర్ధారించవలసిన ల్యాండ్ మార్క్ సంబంధించింది వీళ్ళే, చాలా హాల్ మార్క్ సంబంధించిన వాళ్ళే ఇక్కడ తప్పు చేస్తారు. కాబట్టి ఇట్లాంటి షాపులు ఇక్కడ 8 ఉంటాయి. దీనిలో 8లో ఒక 2 పర్మిషన్స్ ఉన్నాయి, మిగతా వాటికి పర్మిషన్ లేవు అనేది మనకున్న సమాచారం. కాబట్టి వాళ్ళని పర్మిషన్ లేకుండా ఎట్లా వ్యాపారం చేస్తారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. దాంతోపాటు ఎప్పుడైతే హాల్ మార్క్ వాళ్ళు తప్పు రిపోర్ట్ ఇస్తానో 9.6 పాయింట్గా చూపిస్తాను కదా, 60% చూపిస్తాను కదా, 60% చూసేదాన్ని కూడా వాళ్ళు పరిశీలించి వెంటనే చర్యలు తీసుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీన్ని పట్టించుకోవాలి. రాజకీయ నాయకులు కూడా దీన్ని చర్చ పెట్టాలి. ఎందుకంటే ఇది చాలా పెద్ద ఎత్తున జరుగుతున్న మోసం. ఎందుకంటే ఒక పైసలు 2 పైసలు కాదు, ఒక 1,00,000 రూపాయలు.
కూడా ముఖ్యంగా కూడా ఇటు ఏదైతే హాల్మార్క్ నిర్వాహకులు కూడా ఆ లైసెన్స్ పొంది ఉండాలి. కానీ ఇక్కడ 8 షాపులకు సంబంధించి కూడా 2 షాపులకు మాత్రమే లైసెన్స్ తీసుకున్న పరిస్థితి ఉంది. బ్యూరో ఇండియన్ స్టాండర్డ్ వాళ్ళ వద్ద నుంచి కూడా వీళ్ళు హాల్మార్క్ సంబంధించి కూడా లైసెన్స్ తీసుకోవాలి. కానీ ఇక్కడ అవేవి లేవు. కానీ అధికారులు పట్టించుకోవట్లేదు. ఇలా లైసెన్స్ తీసుకొని వాటిపైన మీరు ఏం మాట్లాడతారు?
ఈరోజు చూడండి, ఎంత పెద్ద వరంగల్లో సిగ్గుచేటు. ఈరోజు రెండే షాపులకు లైసెన్స్ ఇచ్చలేదండి. అంటే దీన్ని వీళ్ళు తునకలు కొలది వాళ్ళు కూడా కుమ్ముకైనట్టే కనబడుతుంది నాకు. మరి దీన్ని పట్టించుకోవాలి కదా. పెద్ద పెద్ద డిపార్ట్మెంట్లు ఉన్నాయి వరంగల్ నగరంలో. చాలా పెద్ద నగరంగా 10 లక్షల జనాభా అంటే మామూలు విషయం కాదు. హైదరాబాద్ సిటీ తర్వాత వరంగల్ సిటీ కదా. మరి దీని మీద మీరు కొంచెం స్పందించాలి, అందరూ స్పందించాలని మేము కోరుకుంటాము.
ముఖ్యంగా కూడా ఏదైతే డబ్బుల సంపాదనకు ఆశించిన హాల్మార్క్ నిర్వాహకులు కూడా విచ్చలవిడిగా ఫేక్ బంగారాన్ని కూడా మార్కెట్లకు తీసుకొస్తున్నారు. దీని ద్వారా బంగారాన్ని ధరించే కస్టమర్లకు సంబంధించి కూడా నష్టం జరుగుతున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు స్థానికంగా?
ఓ రకంగా చెప్పాలంటే దొంగ బంగారాన్ని కొనుకొచ్చి ఆల్రెడీ వరంగల్ నగరంలో ప్రజలకు అమ్ముతున్నారు. అధికారులకు తెలిసి ఇంతో అంత తీసుకొని బంగారాన్ని సేల్ చేస్తున్నారు తప్ప కానీ ఇక న్యాయబద్ధంగానే బిజినెస్ నడతలేదు అనేది ఒక క్లియర్గా అర్థమైంది. ఎట్లా అర్థమైంది అంటే 8 షాపులకు లైసెన్స్ ఉంటే 2 షాపులు నడుతున్నాయంటే 6 షాపులు రన్నింగ్లో ఉన్నాయంటే 6 షాపులలో దొంగ బంగారం రన్నింగ్ అవుతుంది. రోజు ఒక అర కిలో, క్వింటల్, కిలో ఎంతో బంగారం సేల్ అవుతుంది. వీళ్ళందరూ ఆ ప్రజలు కొన్న బంగారాన్ని దొంగ బంగారం అమ్ముతున్నారు. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే వీళ్ళు పోలీస్ అధికారులు రైడ్ చేసినప్పుడు తెలుస్తుంది. మరి ఈ అధికారులకు ఒక లైసెన్స్ ఇష్యూ చేసిన తర్వాత ఒక లైసెన్స్ ఇన్ని సంవత్సరాల గడువు అని ఉంటుంది. ఆ గడువు అయిపోయిన తర్వాత రెన్యువల్ చేయించుకున్న బాధ్యత ఒక షాప్ యజమానికి ఉంటుంది. అది రెన్యువల్ చేయనప్పుడు, షాప్ యజమాని రెన్యువల్ చేయనప్పుడు ఎవరైతే శాంక్షన్ చేసిండో ఆ లైసెన్స్ ఆ అధికారితో తెలిసి ఉంటుంది. ఎందుకు వాటిని రెన్యువల్ చేసేందుకు ఈ అధికారి ముందుకు వస్తలేడు అంటే అధికారి షాప్ యజమాని కుమ్మక్కయ్యండ్రు. కుమ్మక్కై మధ్యతరగతి ప్రజల్ని మోసం చేస్తున్నారు. మెయిన్ ఇక్కడ ఇది అర్థమైపోయింది. ఈ గతంలో అంటే బంగారం 20,000, 30,000, 50,000 ఉన్నది. ఈరోజు బంగారం నిక్లు ధర 1,13,000, 15,000 వాల్యూ ఉంది. ఈరోజు సామాన్యుడు ఒక తులం బంగారం కొనే పరిస్థితి లేదు. మధ్యతరగతి పెళ్లి చేద్దామని అనుకున్నప్పుడు ఒకప్పుడు 4 తులాలు 3 తులాలు బంగారం కొని పిల్లలు పెట్టేది. ఇప్పుడు పావులైతే పుస్తక బంగారం కొందామన్న సుధా 30,000 ఖరీదు చేసే ఉంటుంది. దాంట్లో ఎంత నిజమైన బంగారం ఉందో ఎంత ఒరిజినల్ బంగారం ఉందో తెలియని పరిస్థితి ఈ కాలం ఉంది. 68 బంగారాన్ని 92% హాల్మార్క్స్ వాళ్ళు ఖచ్చితంగా దీన్ని వేస్తున్నారు. ఇది గతంలో చాలా, నేను ఒక బాధ్యతగా సుధా చెప్పాలనుకుంటే గతంలో నేను ఒక వస్తువు కొన్నాను, అది తెగింది, మళ్ళీ దాన్ని రీఓపెనింగ్ చేసి ఇంకింత కలుపు చేయమంటే దాంట్లోకి వెళ్ళి పావులెత్తు పోతుంది, తులంకి పావులెత్తు పోతుంది అన్నాడు. తులం బంగారం రేటు కట్టించిన గత వ్యక్తి ఈరోజు పావులెత్తు బంగారం పోతుందంటే ఇప్పుడు తులం బంగారం లక్ష రూపాయలు వేసుకుందాం, పావులెత్తు అంటే ఎంత, 25,000 నేను కస్టమర్గా లాస్ అవుతున్నా. ఇలాంటి చర్యలు అధికారులు తక్షణమే చర్య తీసుకోవాలి. ఈ తునకాలు ఈ పోవడం ఇదంతా, ఈ పర్సంటేజ్ తీయడం ఇదంతా తక్షణమే తునకాకు వాళ్ళు పరిశీలన చేసుకోవాలి. దీంతో పాటు దొంగ బంగారాన్ని ఏదైతే చలామణి అవుతుందో ఈ 6 షాపులలో దొంగ బంగారం ఎట్లయితే చలామణి అవుతుందో తక్షణమే వాటి మీద రైడ్ చేసి వాళ్ళ లైసెన్సులు ఈ మొత్తానికి క్యాన్సిల్ చేసి కొత్త వాళ్ళకి ఏమైనా అవకాశం ఉంటే ఇచ్చేసి నిజమైన సేల్స్గా చేయాలని చెప్పని వరంగల్ ప్రజలుగా మేము కోరుకుంటున్నాం.
ముఖ్యంగా కూడా బంగారం కొనాలంటే అది అసలు బంగారమా ఫేక్ బంగారమా అంటే మనం గుర్తుపట్టాలంటే 9.6 KDM అని లాంటి ISI Mudra ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ బంగారాన్ని చూసుకుంటాము. కానీ 60% ఉన్న బంగారం, 60% ఉన్న బంగారం మీద కూడా హాల్మార్క్ నిర్వాహకులు 9.6 KDM లాంటి హాల్మార్క్ ముద్ర వేయడం వల్ల కూడా ఇక్కడ చాలా కస్టమర్లు నష్టపోతున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూడవచ్చు మనం?
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఏదైతే 6 పాయింట్ ఉన్న బంగారాన్ని హాల్మార్క్ వాళ్ళు 92% అని ఇస్తున్నారు అంటే, ఉదాహరణ చెప్పాలంటే నేను ఒక ఎరుకున్న బంగారం షాప్కి వెళ్తా. బంగారం షాప్ అయిన తప్ప ఆయన నాకు ఎరుకు కదా 10 ఏళ్ళ కానీ పరిచయం కట్టి నాకు తులం బంగారం ఇయ్యమని చెప్తా. ఆయన నమ్మి మనం ఆ బంగారం తీసుకున్నాం. మనం ఎక్కడికి పోవాలి, ఎక్కువ చేయాలి ఏమనగానే ఏ మంచిది అన్న 22 క్యారెట్స్ బంగారం అన్న కేవీఎస్ బంగారం అని చెప్తాడు. కానీ ఫస్ట్ ఈ కస్టమర్లను నమ్మిన ఎవరైతే షాపులు అయితే ఉన్నారో నిజాయితీగా వాళ్ళకు కరెక్ట్ ఇవ్వండి, కరెక్ట్ డబ్బులు తీసుకోండి. మీరు అట్లా కాకుండా ప్రజల్ని మోసం చేస్తున్నారు. మీరు సుధా మీకైతే లాభం ఏం లేదు. దొంగ దగ్గర పోయి దొంగని ముద్రేసుకొని కస్టమర్లకు ఇస్తాను. తక్షణమే ఆ దొంగ అయితే ఎవరైతే ఉన్నారో తక్షణమే ఆ దొంగను బయట పెట్టి మీరు కస్టమర్లకు న్యాయం చేసే విధంగా చేస్తే కస్టమర్లు సుధా మీకు ఇంకా సపోర్ట్ చేస్తారని నా అభిప్రాయం.
ఇది ముఖ్యంగా కూడా ఈ ఫేక్ బంగారం మార్కెట్లోకి వస్తున్న నేపథ్యంలో కూడా ఇటు వరంగల్లో ఉన్నటువంటి విశ్వకర్మ వీధిలో ఉన్నటువంటి 8 షాపులు, దాదాపుగా 8 షాపులకు సంబంధించి కూడా హాల్మార్క్ నిర్వాహకులు వీళ్ళంతా కూడా ఇటు కుమ్మక్కై కూడా ఫేక్ బంగారాన్ని మార్కెట్లోకి తీసుకొస్తున్నారు. 60-50% ఉన్నటువంటి 60-50% పర్సెంట్ ఉన్న బంగారాన్ని 91% బంగారాన్ని చూపుతూ కూడా ఇటు 9.6 KDM లాంటి ముద్రలు హాల్గ్రామ్ ముద్రలు వేస్తూ కూడా ఇటు కస్టమర్లను మోసం చేస్తున్నారంటూ కూడా స్థానికులు అయితే మండిపడుతున్నారు. ఇవాళ బంగారం కొనాలంటే ఆకాశాన్ని అంటుతున్న నేపథ్యంలో కూడా వీళ్ళు పైసలు డబ్బులు సంపాదించేందుకు కూడా అడ్డదారులు దొక్కుతున్నారు. దీని ద్వారా ఇటు బంగారం కొనే ఇటు కస్టమర్లతో పాటు కొంత వ్యాపారులు కూడా నష్టపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా వరంగల్ నగరంలో ఉన్నటువంటి హాల్మార్క్ నిర్వాహకులు చేస్తున్నట్టు ఈ వ్యవహారం పైన అధికారులు దృష్టి సారించాలి. ఏదైతే 60% ఉన్న బంగారాన్ని 91% బంగారం ఉందంటూ కూడా ఇటు ఫేక్ 9.6 KDM Mudra వేస్తూ కూడా కస్టమర్లను మోసం చేస్తున్న వారిపైన కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు స్థానికులు మాట్లాడుతున్న పరిస్థితి అయితే విశ్వకర్మ వీధిలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Harikrishna, S6 news, Warangal.